ఎందుకు ఎప్పుడు సతాయించుతావా?
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అట్లా మాట్లాడతారా ఎవరన్నా?
అట్ట మాట్లాడితే ఇది మైక్ నాకు చెప్పదు కదా, అందుకే నీకు చెప్పా.
అందుకే నేను నీతోటి మాట్లాడను. నువ్వు నిన్నేమన్నావు నాతోటి?
నేను నా కాళ్ళు ఎక్కుతా.
నా కార్లో ఎక్కనియను అన్న నేను.
సరే మరి నేను ఆడుకోవాలి దాంట్లో.
దేనితోటి ఆడతావో బస్కి వెళ్ళుకోగో, బస్ స్టాండ్లో దించుతా. నువ్వు మీ అమ్మ మీ అమ్మమ్మ ముగ్గురు బస్ స్టాండ్లో ఎక్కిపోండి.
నేను పంటలు దేజ దగ్గర వదిలేస్తా. నేను నేను
జేజ మా దగ్గరకు వచ్చినావు
నువ్వు కార్లో నానిని సతాయిస్తున్నావంట, ఎందుకు సతాయిస్తున్నావు బేటా?
అందుకు నన్ను చట్టించుతాను.
నాని సతాయిస్తుందా నిన్ను? నువ్వు సతాయిస్తున్నావా?
నేనేమో చంచుతా అని నన్ను చట్టించుతుంది.
నువ్వే సతాయిస్తున్నా. అట్లా చెయ్యను నాని, సారీ చెప్పు.
సారీ నాని,
ఎందుకు?
అందుకే
అందుకెందుకు?
గొడి పడితే మాట్లాడ
గొడవ పడితే
గొడవ పడ్డావా? దేనికి?
దేనికి దేవుడు సమానం. ఆ జేజని మొక్కుతా.
వీళ్ళిద్దరికి అస్సలు పడదు. ఇట్లా Funny Funny వీడియోస్ ఇంకా చాలా చూస్తాం, చిన్న Time పాస్ కోసం వీడియో.
జేజ అక్కడ
కదా నాన్న.
వాళ్ళకేమైనా ఇప్పుడే కొత్తగా పెళ్ళైందా?
అట్లని కాదు, ఎట్లయినా నలుగురు ఉన్నది వాళ్ళు ఇద్దరు ఉన్నది వేరే ఉంటుంది.
టాపిక్ ఏంటి తెలుసా? ఈరోజు first thing Yashu birthday. So అనుకోకుండా మేము ఒక ప్లేస్కి వచ్చాము. ప్లేస్ పేరు పెన్న బద్వేలు తిప్ప అన్నమాట. ఇది పెద్ద గుట్ట అండి, ఒకసారి ఇటు చూడండి. ఇక్కడికి వచ్చి టెంపుల్ కట్టారు. అసలు ఈ గుడి ఏంటి, ఇక్కడ కట్టడం ఏంటి, ఇదంతా ఒక విచిత్రం, నిజంగా ఆశ్చర్యంగా ఉంది. అదృష్టం కూడా. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే అది ఒక పెద్ద స్టోరీ, దానికి సంబంధించి కూడా వీడియో పెడతాను. అత్తమ్మ ఇక్కడ పురుసత్తుగా కూర్చొని ఉంది. సో అత్తమ్మతో 4 కౌంటర్లు మీకు వేసిస్తే మీకు బాగుంటుంది అని. ఏమిటమ్మా చెప్పు, యశుకి ఏం చెప్తావు ఈరోజు యశు బర్త్డే?
వాళ్ళిద్దరూ ఫోటో దిగితే బాగుంటుంది అని అనిపించింది.
ఎవరిద్దరు?
వాళ్ళు భార్య భర్తలు ఇద్దరు, నా కొడుకు యేసు.
నాకు అర్థం వాళ్ళిద్దరు ఎప్పుడు దిగుతారు కదా, ఇట్లా మీరిద్దరు దిగితే ఈ సంవత్సరం బాగుంటుందేమో స్పెషల్.
ఆహా, అట్లా కూడా చాలా బాగుంటుంది, ఇద్దరు స్పెషల్ అన్నట్టు.
వాళ్ళిద్దరు దిగేదే కదా. అంటే ఆయన తర్వాత ఆయనతో ఉన్నంత అనుబంధం నీతో ఉంది దానికి.
ఉండదు, తక్కువ ఉంటుంది.
అత్త తర్వాత పెద్ద అత్తవి నువ్వు.
అయినా కానీ తక్కువ ఉంటుంది, వాళ్ళది వేరే ఉంటుంది.
వీళ్ళిద్దరికి అస్సలు. వరాహి అమ్మ టెంపుల్ ఉంది, శివ టెంపుల్ ఉంది. దాన్ని ఎలా నిర్మించారు, అసలు టెంపుల్ గురించి మొత్తం చెప్పడానికి మేము వచ్చామన్నమాట. ఇక్కడ మమ్మీ దగ్గర ఉంది కదా, దేవుడి రక్షకుడు అంట, ఇందాక చెప్పిందనమాట అమ్మ. ఆ వీడియో నేను మీకు పెడతాను తొందరలో, చాలా చాలా బాగుంటుంది. నీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మ ఈడ?
చాలా బాగుంది.
అసలు చాలా చాలా బాగుంది కదా ఈ గాలి. అక్కడ పెన్నా నది,
అదక్కడేదో పెన్నా నది సముద్రం ఉంది పెద్దగా, నది లివర్.
సముద్రం కాదమ్మా అది రివర్, నది. అక్కడ ఇంకా వంతెన ఉంది. అసలు ఇంత పైకి ఎలా వచ్చారు అసలు, చాలా చాలా బాగుంది. ఇప్పుడు టిఫిన్లు చేయాలి, కాఫీలు రెడీ అయ్యాయంట. ఈరోజు ఇక్కడే, ఈరోజు వరాహి అమ్మకి అభిషేకం ఉంది, రేపు శివయ్యకి అభిషేకం ఉంది. పిల్లలు మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి వచ్చాం.
నన్ను ఎందుకు ఇట్లా నాకుతుంది ఈ కుక్క?
మమ్మీ వచ్చింది. భయపడకమ్మా, భయపడకమ్మా, మంచి
నన్ను నా మీదకి వచ్చి నాకేస్తుంది.
ఏంటిదమ్మ తల్లి, ఎందుకో ఇగో ఈ పంత నాకిందేగో ముఖంలో ముఖం పెడుతుంది, అదే అర్థం కావటం లేదా?
బాగుందండి. చిన్న చిన్న
అరే ఎంత ఇట్లా అన్నా కానీ ఇదవుతుంది. అగో అగో
ఏమైంది? అయ్యో పోనీ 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 పోనీ,
అట్లా చేస్తుంది ఏంటి,
ఏదో అంటే నాను ఏదో ఒకటి అంటే పోతుందేమో.
ఏమనాలి?
అండ్ ఈరోజు మేము వేసుకున్న ముగ్గురు చీరలు మిస్సమ్మ చీరలు. అండ్ అక్కడ కాఫీలు రెడీ అయ్యాయని పిలుస్తున్నారండి, రండి వెళ్దాం. అమ్మ కాఫీ ఎట్లుంది?
చాలా బాగుంది.
ఇక్కడ పైకి అసలు ఎలా తెస్తారమ్మా సామాన్లు అన్నీ తెచ్చి అన్నీ పైకి? మేము యాక్చువల్లీ కార్లో గిరి ప్రదక్షిణ చేసాము, ఆ వీడియో అంతా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ కాఫీ తాగుతున్నాం, బాగుంది కాఫీ. అండ్ చెరిబెర్రీ ఇక్కడ ఎట్లుంది?
బాగుంది, చాలా
చాలా బాగుంది కదా. మీరు అందరు రావాలి, నేను కరెక్ట్గా అడ్రస్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఇస్తా, తప్పకుండా వచ్చి ఉండాల్సిన అసలు చూడాల్సిన ప్లేస్ అనమాట. మమ్మీ
చాలా బాగుంది.
కాఫీలు
ఒక్కసారన్నా లైఫ్లో ఒక్కసారన్నా ఇక్కడికి వచ్చి చూడండి.
అమ్మ అన్నీ నేనే మోసుకొస్తా, గుంటూరు నుంచి వచ్చేవి ట్రాక్టర్ మాట్లాడుకొని సరుకులు గీరుకులు అన్నీ వేసుకొచ్చేస్తా. వీళ్ళని పైకి వస్తాను, వీళ్ళని సహాయం పెట్టుకుంటా, భార్యాభర్తని, వంట వాళ్ళు.
ట్రాక్టర్లో ఇక్కడ పైకి తీసుకొస్తారమ్మా.
అసలు అదొక వైభోగం అమ్మ, శివరాత్రి అంటే అసలు వైభోగం. నీకు అవన్నీ పెడతా నేను, నీకు అన్నీ ఆల్రెడీ వచ్చినట్టున్నాయి.
ప్రతి శివరాత్రి ఇక్కడ జాతరలాగా చేస్తారంట, తిరునాళ్ళలాగా.
జాతరలాగా చేస్తా.
అండ్ అది వేస్తారంట కదమ్మా.
అంటే రూములు ఉండటానికి వాళ్ళకి అరేంజ్మెంట్ ఎట్లా?
అమ్మ ఇక్కడ ఇంకా అంత రూములు సౌకర్యం రాలేదమ్మా, రాలేదమ్మా, అంత కాలేదమ్మా.
అంత రాలేదు కదా, అందుకే అడుగుతున్నాను నేను.
ఇంకా స్వామి జరిపించుకుంటాడు
అంతే కదా, ఆయన
అమ్మ. నాకు స్వామి ఇచ్చిన అనుగ్రహం ఏంటంటే ఆ రెండు చేసేంతవరకే ఇచ్చారు, తర్వాత నాకు ఇవ్వలేదు.
అంతే.
నేను 10 సంవత్సరాలైంది, ఎంతో ప్రయత్నం, ఎంతో ప్రయత్నం ఉండి కూడా చేయలేకపోతున్నా.
Time రావాలి, ఆ దేవుడు ఇయ్యాలి కదా.
నేను నిన్న బాబు పోయిన జూన్లో 1,50,00,000 పెట్టి సైట్ కొన్నాడమ్మ. 20 lakhs పెరిగింది. నేను రాత్రి సార్తో అదే రూమ్లో మాట్లాడాను. ఈ మండపం నందీశ్వరుడు బలిపీఠం ఎండకెండి వానకు తడిచిపోతుంది. కరెక్ట్గా ఇప్పుడు గుడి కట్టి 10 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం ఎదురు చూస్తా, ఎవరో ఒక దాత వస్తారు, కడతారు, నిర్మాణం అవుతుంది అని.
కడతారు
ఈ 10 సంవత్సరాల నుంచి దాత అనే మాట ఎవరూ రావటం లేదు. సరే, నేను కూడా ఏంటంటే మా గురువుగారు వెంకయ్య స్వామిని సమాధి చేసిన ఆయన మాకాని వెంకట్రావు గారని, అమ్మా శివాలయం, అమ్మవారి గుడి, ఈ రెండు నిర్మాణం నీ చేతిలో ఉంది, ఈ మండపం కట్టడం నీ చేతిలో లేదు. నువ్వు ఎంత తపస్సు చేసినా చేయలేవు, వెనక దాని దాతలున్నారు, వాళ్ళని సాధు పొంతలు అంటారు. అంటే స్వామి గురించి తెలుసుకొని స్వామి సేవ చేసుకో వాళ్ళు ఉన్నారు.
వచ్చేవాళ్ళు.
వాళ్ళు వస్తారు అని చెప్పాడు. 1 సంవత్సరమా, 2 సంవత్సరాలా, 3 సంవత్సరాలా, 4 సంవత్సరాలా, ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నా. మార్పు కనపడల రాల. ప్రతిసారి పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకోమంటే పిల్లలిద్దరినీ ఈ సంవత్సరం ఆగు ఇంకో సంవత్సరం చేసుకుంటా, ఈ సంవత్సరం ఆగు ఇంకో సంవత్సరం చేసుకుంటా అంటున్నారు. ఎందుకు ఇట్లా భగవంతుడు కార్యక్రమాన్ని ఇంత చక్కగా మేము ఇది చేస్తే ఎందుకు దేవుడు ఇట్లా పరీక్షిస్తున్నాడు మమ్మల్ని అని చెప్పి నేను వేదన పడుతూ ఉండేదాన్నమ్మ. ఈ చలమానాయుడు గారి మనవరాలు భర్త తిరుపతయ్య అని మన గుళ్ళో పూజారిత్వం చేస్తాడు ఈ 2 గుళ్ళల్లో. ఆయనకేంటంటే మన దగ్గర 5 సంవత్సరాల నుంచి ఈ గుడి పనులు చేస్తున్నాడు అనమాట. గుడిలో అమ్మవారికి అయ్యవారికి అభిషేకం చేయటం చేస్తూ ఉంటే ఆయనకి బాగా అమ్మవారు కనెక్ట్ అయిపోయిందమ్మ. ఎప్పుడైతే ఆయన మంత్రం అమ్మవారిది చెప్తూ ఉంటాడో అమ్మవారు ఒంటి మీదకి వచ్చేసిందనమాట.
ఇగో.